నాదెండ్ల రామాంజనేయులు నా చేను నాకు ఇయ్యండి అని అంటే, కాదు మాల నా కొడక చేసేది ఇది చేసుకోరా, నిన్ను చంపేస్తాను అన్నాడండి. నాకు బ్రతుకు తెరువు అదేనండి. నేను నమ్మి పెట్టాను. నా చేను లాక్కొని నన్ను రెండు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పెడుతున్నారు. కూలీ నాలు చేసి తిరుగుతున్నాను. నాకు న్యాయం చేయాలండి. నాకు న్యాయం చేయాలండి. నాకు
చెప్పిన మాత్రం అన్నీ వాస్తవమే.
బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం మండలం కొరిశపాడు మండలం గ్రామం కొరవానిపాలెం గ్రామంలో మా దళిత యువకుడు, మరి ఈయన పేరు ఎర్రమోత కళ్యాణ్ బాబు, ఎస్సీ మాలకులానికి చెందినటువంటి వ్యక్తి.
కోర్సిపడమా కురవానపాలెం ఎర్రమూతి కళ్యాణ్
అయితే ఈయనకు పెళ్ళయి ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు. అయితే కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటాడు. వీరి పెద్దల తరం పెద్దల కాలం నుంచి వచ్చినటువంటి ఆస్తి ఎకరా పద్నాలుగు సెంట్లు ఉన్నది. ఈ నేపథ్యంలో ఈయన వీరి గ్రామంలో అక్కడే పురుగుల మందు అమ్మేటటువంటి కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన పేరు నాదెండ్ల రామాంజనేయులు అనేటటువంటి వ్యక్తితోటి ఈయనకి పరిచయం ఏర్పడటం జరిగింది.
నాదెండ్ల రామాంజనేయులు
ఈయన అవసరమైనప్పుడు పురుగు మందులు తీసుకెళ్తామో లేకపోతే డబ్బులు తీసుకెళ్తామో, మళ్ళా కూలి పని చేసి ఈయన ఈయన భార్య కూలి పని చేసి మళ్ళా తిరిగి చెల్లిస్తూ ఉంటారు వడ్డీతోటి. ఈ తంతు సుమారుగా పది సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇది ఆ గ్రామంలో అందరికీ తెలుసు. అయితే పోయిన సంవత్సరం కాకుండా అంతకు పోయిన సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం ఈయన ఈయనకున్నటువంటి ఎకరా పద్నాలుగు సెంట్లలో కాకుండా ఇంకా పక్కల పక్కన వాళ్ళది నాలుగు ఎకరాలు తీసుకొని మొత్తం ఒక ఐదు ఆరు ఎకరాలు పొలం కౌలుకు తీసుకొని మిర్చి వేయటం జరిగింది. దీంట్లో భారీ ఎత్తున ఈయన లాస్ పోవడం జరిగింది. పిల్లలు చదువుకుంటున్నారు. మరీ అధ్వానమైన స్థితిలో పోవటం వల్ల ఈయన ఆయన దగ్గర పోయి అకౌరించడం జరిగింది. అయ్యా నేను బాగా లాస్ పోవడం జరిగింది, నాకు కొంత అప్పుగా డబ్బు ఇవ్వండి అంటే నీకు అప్పుగా ఏమి తాకట్టు పెట్టుకోకుండా ఇవ్వను, వాస్తవంగా పొలం తాకట్టు పెట్టుకొని ఆడుమానం కింద పెట్టుకొని ఇవ్వాలా, ఇది అట్లా కాదు. ఈయన అప్పుల పాలైనందువలన నిరాశతోటి కుంగిపోయినందువలన ఈ దీన్ని క్యాష్ చేసుకోవటానికి ఆ కమ్మ కులానికి చెందినటువంటి నాదెండ్ల రామాంజనేయులు ఏం చేశాడంటే ఇక్కడ ఈయన్ని క్యాష్ చేసుకోవటానికి నీ పొలం నాకు రిజిస్ట్రేషన్ చెయ్యి, నేను తెల్ల పేపర్ల మీద నీకు విడిగా రాసిస్తాను, నువ్వు ఎంతైతే అమౌంట్ తీసుకుంటావో ఆ అమౌంట్ తిరిగి నాకు చెల్లించిన తర్వాత నీ పొలాన్ని నీకు రిజిస్ట్రేషన్ తిరిగి చేస్తానంటారు.
నాదెండ్ల రామాంజనేయులు
వాస్తవంగా అందరూ గమనించి వినాల, అధికారులు అయితేనే ప్రజలైతేనే. ఈ తంతు ఈ వ్యవహారం ప్రతి ఒక్కసారి జరిగింది పల్లెటూరులో, నాకు తెలుసు, చాలా కేసులు వచ్చినాయి. వాస్తవంగా ఏం జరిగిందంటే నమ్మకం లేనప్పుడు ఒక వ్యక్తి పొలాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ అమౌంట్ ఇస్తారు. తర్వాత ఈ వ్యక్తి వడ్డీతోటి సహా డబ్బులు చెల్లించినప్పుడు రిజిస్ట్రేషన్ ఖర్చు పెట్టుకున్నప్పుడు తిరిగి వారి పొలాన్ని వారికి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది జరుగుతుంది, మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కచోట జరుగుతుంది. అయితే ఈయనకున్నది కేవలం,
రిజిస్ట్రేషన్ ఖర్చు కూడా నాదే సార్.
అవును ఈ రిజిస్ట్రేషన్ ఖర్చు కూడా నీదే, అది తెలుసు అందరికీ. కేవలం ఇక్కడ మానవతా దృక్పథంతో జరుగుతుంది. ఈయనకి కేవలం ఎకరా పద్నాలుగు సెంట్లు మాత్రమే ఉంటే ఈయన ఈ మూడు సంవత్సరాల నుంచి ఎస్పీ కాడికి, డిఎస్పీ కాడికి, సిఐ కాడికి, ఎస్ఐ కాడికి, లేదా కమిషన్ కాడికి, డీజీపీ కాడికి తిరగడం జరిగింది. అయ్యా నాకు ఇద్దరు ఆడపిల్లకాయలు, వాళ్ళ పెళ్ళిళ్ళు దగ్గరికి వస్తున్నాయి, నీకు ఈ మధ్యలో సాక్ష్యాధారాలు ఆధారాలతోటి కూడా ఉన్నాయి. ఎట్లంటే అప్పటికత్తే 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 కొంచెం కొంచెం అమ్మాయి విడతల విడతలుగా ఈ యొక్క రామాంజనేయులకి మా దళితుడు అమౌంట్ కట్టడం జరిగింది. ఈ కట్టినటువంటి రిసిప్ట్లు కానీ ఆధారాలు కానీ అన్నీ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏమంటారంటే, నువ్వు నాకు పద్నాలుగు లక్షలు కట్టావు, మళ్ళీ పద్నాలుగు లక్షలకి పద్నాలుగు లక్షలు వడ్డీ అయింది, ఆ పద్నాలుగు లక్షలు కూడా కడితేనే నీకు రిజిస్ట్రేషన్ చేస్తాను అంటాడు. అయితే న్యాయంగా ఆలోచించండి. ఇక్కడ ఏ పోలీస్ స్టేషన్ అది?
కోర్సుపాడు మండల police station S I గారు
Korisapadu police station S I గారికి ఇప్పుడు లైన్లోకి తీసుకుంటాను ఆయన్ని. వాస్తవంగా జరిగింది ఏంటంటే, మా వాడు న్యాయం చేయాలని న్యాయం కావాలని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇక్కడ న్యాయ అన్యాయాలు విచారించావు ఎస్ఐ గారు. ఎస్ఐ గారిని లైన్లోకి తీసుకుంటా, న్యాయ న్యాయాలు విచారించాలి. ఎట్లాంటి విచారించకుండా ఇద్దరిని లోపల కూర్చోబెడతారా? ఏమండి, ఇదేనా న్యాయం? ఇదేనా ధర్మం? నాకు న్యాయం చేయండి అని పోలీస్ స్టేషన్కి వెళ్తే మా వాడిని అవత అవతల నిందితుడిని బాధితుడిని కూడా లోపల కూర్చోబెడతారా? ఇదేనా?
ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల దాకా.
ఇది ఒక విడ్డూరంగా పోలీసులు అంటే వాస్తవంగా ఈ పోలీసు అన్నలు ఏం చేస్తుంటారంటే పెద్ద పెద్ద పంచాయతీలు చేస్తారు, మీరందరూ తెలుసుకోండి. కానీ మా మాలామాదిగోళ్ళు చేయరండి. వీళ్ళు మాలామాదిగోళ్ళు పంచాయతీలు చేయరు. ఎందుకు చేయరంటే చేయరు అంతే. మీరు సస్తే సావండి, లేకపోతే లేకపోతే కేసు కట్టి అవతల ఏం చేస్తాం, మాకు సంబంధం లేదంటారు. పెద్ద పెద్ద పంచాయతీలు చేస్తారు. పోలీస్ స్టేషన్లో మీరు కూడా చూడొచ్చు. ఎట్లా అంటే లాకేసి పడేస్తాడు రైటరో లేకపోతే కానిస్టేబుల్. ఎట్లా అంటే ఏమైనా సీఏ గారిని కలవడానికి వచ్చాను, ఇప్పుడు కాదండి లోపల వాళ్ళు ఉన్నారు వేరే వాళ్ళు పర్సనల్ అంటారు. ఏం పర్సనల్ లేదు, వచ్చాడా? ఈ పంచాయతీలు విడతల విడతలకు పంచాయతీలు అగ్రకులాల వారి చేస్తారు, కావాల్సిన కాడికి దండుకుంటారు. మా మాలామాదిగోలు ఏమి చేయరు, న్యాయమైనటువంటి సమస్యను కూడా పరిష్కరించరు. అయితే ఇప్పుడు నేనేమంటా అంటే, ఈయన ఎన్నిసార్లు తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి, చాలా మంది దగ్గరికి తిరిగాడు, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, కమిషనర్ గారికి. అయితే నిన్నగాక మొన్న ఈ రామాంజనేయులు అనేటటువంటి అతని దగ్గరికి మా బాధితుడు వెళ్ళటం జరిగింది. వెళ్ళి, అయ్యా నేను తిరిగి తిరిగి అలసిపోయాను, నేను నా బిడ్డలు పెళ్ళిడికి వచ్చున్నారు, నా బిడ్డలు మా భార్య నేను పొరుగుల మంది దాకా మీ ఇంటి ముందు చచ్చిపోతాను, నా పొలం నాకు అయిపోతా అనటం జరిగింది. అప్పుడు రామాంజనేయులు ఏమంటాడంటే, నా కొడక నువ్వు సస్తే సావు, బతికితే బతుకు, మీ పిల్లలు నువ్వు నాకేం సంబంధం లేదు కాబట్టి అని కులం పేరుతో దుర్భాషలాడి కాలర పట్టుకొని బయటికి నెట్టడం జరిగింది. నేనేమనంటానంటే, నువ్వు నాకెందుకు వచ్చావు మా ఇంటికి అవును, కులం పేరుతో దుర్భాషలాడి దూషించి కాలర పట్టుకొని బయటికి నెట్టాడు కాబట్టి ఖచ్చితంగా రామాంజనేయుల మీద ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధ చట్టం కింద కేసులు కట్టాలి, కేసును కట్టాలని డిమాండ్ చేస్తున్నా. కేసు కట్టకపోతే ఈ రామాంజ ఈ మా యొక్క బాధితుడిని కళ్యాణ్ బాబుని తీసుకెళ్ళి వీళ్ళ పిల్లల్ని భార్యని తీసుకెళ్ళి రామాంజ ఇంటి ముందు కూర్చోబెడతాను, ధర్నాకు దిగుతా. దీనికి డెడ్ లైన్ కూడా విధిస్తున్నా. నీకు కొరిశపాడు మండలం ఎస్ఐ గారికి కూడా చెప్తున్నా, ఇప్పుడు ఖచ్చితంగా వారం రోజుల్లో ఈ కేసును పరిష్కరించకపోతే, లేదా నేను పరిష్కరించలేదు రాసి నాకు, నేను ఏం చేయాలో అది చేసుకుంటా. ఖచ్చితంగా రేపు నేను కేసు కట్టాలా. ఇప్పుడు మా బాధితుడు కంప్లైంట్ ఇవ్వడానికి, ఫిర్యాదు ఇవ్వడానికి మీ స్టేషన్కి రాడు, పోస్టల్లో పంపుతున్నా ఇప్పుడు నా లెటర్ ప్యాడ్ మీద. నువ్వు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేసి పంపుతావా లేదా? ఇది కూడా నీకు డెడ్ లైన్ విధిస్తున్నా. నువ్వు ఎఫ్ఐఆర్ చేసి పంపాలా, ఈ కేసుని పరిష్కరించాలా? పరిష్కరించకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నా, ఈయనకు న్యాయం జరిగేంత వరకు ఎక్కడికి పోయినా ఎన్ని విధాలుగా చేసినా ఈయనకు తోడుగా అండగా ఉండి న్యాయం చేసిన దాకా పోరాడతానని మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. అన్నగారు నమస్తే,
హలో, నమస్తే అండి.
నేను బిళ్ళ వసంతరావుని, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు. అన్నగారు
చెప్పండి వసంతరావు గారు.
బాగున్నారా? అన్నగారు ఏం జరిగిందంటే, ఈ కురవానిపాలెంలో ఈ కళ్యాణ్ బాబు అని ల్యాండ్, ఎర్రమూత కళ్యాణ్ బాబు అని ల్యాండ్ ఇష్యూ తమ దగ్గరకు వచ్చారంట.
ఎర్రమూత కళ్యాణ్.
ల్యాండ్ ఇష్యూ కళ్యాణ్ బాబు నా దగ్గరికి ఎవరు రాలేదండి.
మా
లేదు సార్, వచ్చాం సార్, వచ్చిన కొత్తలోనే వచ్చాం సార్, వారానికల్లా వచ్చాం సార్. కలెక్టర్ గారి కాడకు పోయి వచ్చాం సార్.
వస్తే అవతల నిందితుడిని కూడా పిలవనంపి మాట్లాడారంట మీరు.
మాట్లాడి కూర్చోబెట్టారు సార్.
మాట్లాడి అదే మా వాడు న్యాయం చేయమని వస్తే నిందితుడిని బాధితుడిని ఇద్దరిని ఇద్దరిని లోపల కూర్చోబెట్టారంట.
అండి ఆ పొలం చౌదరి అతనికి తాకట్టు పెట్టిందా?
అవును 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 అవును
ఆ పొలం ఇతను చౌదరి తాకట్టు పెట్టాడు.
తాకట్టు పెట్టాడు,
తాకట్టు కాదండి, రిజిస్ట్రేషన్ చేశాడు.
రిజిస్ట్రేషన్ చేశాడు. ఆ రిజిస్ట్రేషన్ చేస్తే మా ఇద్దరిని లోపల కూర్చోబెట్టారంట.
సేల్ డీడ్ చేశాడు. సేల్ డీడ్ చేసిన తర్వాత ఇతను అతనికి అమ్మేసినట్టుగా రాసేసాడు, సంతకాలు పెట్టేశాడు.
అతను అతను కూడా రాసిచ్చాడు కదా, నీ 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 నా డబ్బులు నాకు ఇచ్చినప్పుడు నీ పొలం నీకు ఇస్తానని చెప్పి అతను కూడా రాసిచ్చాడు.
బ్యాంక్ స్టేట్మెంట్
ఎవరి దగ్గర రాసిచ్చాడు?
మామూలు పెద్ద మనుషుల్లో రాసిచ్చాడు.
పెద్ద మనుషులు రాసిచ్చాడా?
అవి కూడా చూశారు మీరు, మర్చిపోయారేమో, చూశారు మీరు అవి కూడా.
ఇప్పుడు అతను ఏమని అంటున్నాడు?
ఇతను ఏమని అంటున్నాడు, గ్రామంలో పెద్దలందరూ కలిసి మాట్లాడితే ఇది పద్ధతి కాదురా, మానవతా దృక్పథంతో దళితుడు వాడికున్నది ఎకరా పొలమేను అని మాట్లాడితే, నేను పోయి మాట్లాడితే నా కొడక మా ఇంటికి వచ్చి నువ్వు మాట్లాడతావంటరా అని చెప్పి కులం పేరుతో దూషించి కాళ్ళ పట్టుకొని నెట్టి ఇతన్ని ఇతను ఫ్యామిలీ మెంబర్ని అందరిని నెట్టేయడం జరిగింది. సరే వీళ్ళు మూడు రోజుల నుంచి నా కోసం తిరుగుతుంటే నేను ఈ ఎలక్షన్ మూమెంట్ కదా అందుబాటులో లేను. ఉదయం కూడా తమకు కాల్ చేయడం జరిగింది. అదే ఈయనేమో భయపడుతున్నాడు, మీ దగ్గరకు వస్తే లోపల కూర్చోబెడుతున్నారని.
నేను ఎందుకు లోపల కూర్చోబెడతానండి కంప్లైంట్ వస్తే?
ఆ రోజు కూర్చోబెట్టారంట కదండి ఇద్దరు.
ఇద్దరిని కూర్చోబెట్టారు సార్.
నేను ఎందుకు కూర్చోబెట్టాను?
ఎందుకు కూర్చోబెట్టాడు?
అతను అతను రిపోర్ట్ ఇచ్చాడు, అతను రిపోర్ట్ ఇచ్చాడు, ఇతను రిపోర్ట్ ఇచ్చాడు.
సార్
ఇతన్ని కూర్చోబెట్టా, మాట్లాడా కూర్చుందాం కూర్చోండి మాట్లాడదామని అంతవరకు కూర్చోబెట్టాడు. కానీ వేరే ఉద్దేశం ఎందుకు కూర్చోబెడతాం? కూర్చోబెట్టాం కదా.
సరే ఏది ఏమైనా నేనేమంటానంటే, ఇప్పుడు మాకు మా వాడిని నిన్న కాక మొన్న అతను కులం కులం పేరుతో దూషించి దుర్భాషలాడి నెట్టాడు కాబట్టి మాకు అట్రాసిటీ కేసు కట్టాలండి.
రాజకీయ కేసు కట్టాలంటే జరిగిన మాట వాస్తవం అయితే విచారించి చేస్తాం.
అట్లాగే జరిగిన మాట వాస్తవమే. ఇప్పుడు మీ
దీనిలో దీనిలో ఏం జరిగింది ఏంది విచారిస్తాము, దాని ప్రకారం చేస్తాం.
అట్లాగండి.
ఏ రోజు జరిగింది, ఎప్పుడు జరిగింది, చుట్టుపక్కల వాళ్ళందరినీ విచారించుకుంటాం. అతను ఎక్కడికి వచ్చాడా లేకుంటే ఇతనే ఎక్కడికి పోయాడా?
లేదండి ఎస్ఐ గారు, ఇప్పుడు మీరు ఎఫ్ఐఆర్ చేస్తే ఇది ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు డిఎస్పీ గారు కదా అట్రాసిటీ కేసులో.
ఆ బంగారంగా మీరు రిపోర్ట్ ఇస్తారు, ఇచ్చిన దాని మీద నేను ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసుకుంటాను కదా. ఊళ్ళో జరిగిందా లేదా ఏందనేది నేను నా సుపీరియర్ ఆఫీసర్కి చెప్పాలి కదా విషయం.
చేసుకోండి చేసుకోండి, ఫిలిం ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి చేయండి చేయండి. అట్లాగే అట్లాగే చేయండి మీరు చేసి
మా సిఐ గారికి, మా డిఎస్పీ గారికి ఏం జరిగింది ఏందనేది నేను కూడా ఎఫ్ఐఆర్ చేసే ముందు చెప్పాలి కదా.
అట్లాగే చెప్పి మేము మీరు ఎంక్వైరీ చేసుకొని ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసుకొని మాకు ఎఫ్ఐఆర్ చేసి పెట్టండి సార్.
బంగారంగా అండి, చేద్దాం తప్పకుండా.
Thank you.